నాణ్యమైన విద్యను పాఠశాల స్థాయి నుంచే పిల్లలకు అందించేందుకు బిఐఎస్ శిక్షణా తరగతులు ఉపయోగపడతాయని science centre project director Nehru తెలిపారు. ఇండియన్ స్టాండర్డ్స్ ద్వారా సైన్స్ బోధనను పిల్లలకు చేరువ చేయడానికి ఎంతో దోహదపడుతుందని పేర్కొన్నారు. ప్రతినిత్యం మనం వినియోగించే గృహోపకరణాలు, వాటి నాణ్యతను తెలుసుకునేందుకు, నాణ్యమైన వస్తువులు కొనుగోలు చేసేందుకు ఈబీఐఎస్ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందని లైవ్ ప్రొజెక్టర్ ద్వారా ఉపాధ్యాయులకు శిక్షణ నిర్వహించారు. ఈ శిక్షణ ద్వారా పిల్లల్లో సాంకేతికంగా, సైన్స్ పరంగా సులభతరంగా బోధించేందుకు శిక్షణ దోహదపడుతుందని నిర్వాహకులు పేర్కొన్నారు.
ఈరోజు బిఐఎస్ వారు లెర్నింగ్ సైన్స్ వయా స్టాండర్డ్స్ అనే ప్రోగ్రామ్ని మన Tirupati డిస్టిక్లో చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ముఖ్యంగా మన సైన్స్ టీచర్స్, గవర్నమెంట్ పాఠశాలలోని గవర్నమెంట్ సైంటిస్ట్ టీచర్స్ అందరినీ పిలిచి వాళ్ళకు ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా మేము మా స్టాండర్డ్స్ నుంచి పిల్లలకి సైన్స్ లాస్, ప్రిన్సిపల్స్ ఎలా చెప్పాలి అని ఉద్దేశంతో మేము లెసన్ ప్లాన్స్ అనేవి పబ్లిష్ చేసామండి. ఈ లెసన్ ప్లాన్స్ని ముఖ్యంగా టీచర్స్కి ఇంట్రొడ్యూస్ చేయడానికి ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళు స్టాండర్డ్ వాళ్ళు పిల్లలకి చెప్పే సైంటిఫిక్ లాస్లో స్టాండర్డ్స్ని ఎలా యాడ్ చేయొచ్చు, బిఐఎస్ తయారు చేసిన స్టాండర్డ్స్ ఎలా తయారు చేస్తుంది, సైంటిఫిక్ లాస్ ఎలా యూస్ చేస్తుంది అనేది వాళ్ళకి అవగాహన తెలిపడానికి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మన సైన్స్ ఉపాధ్యాయులు వాళ్ళ ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నాయో పిల్లలకి ఈ లెసన్స్ ప్లాన్స్ని ఇంట్రొడ్యూస్ చేసి వాళ్ళకి ప్రాక్టికల్గా సైంటిఫిక్ లాస్ గురించి, స్టాండర్డ్స్ గురించి తెలియజేయడానికి ఇది యూజ్ అవుతుంది ఈ ప్రోగ్రామ్.
మామూలుగా నాణ్యత అనేది చాలా ముఖ్యమైన రోల్ని ప్లే చేస్తుంది మన జీవితంలో. మామూలుగా స్టాండర్డ్ బాగాలేదు, ఇండియన్ స్టాండర్డ్స్ బాగాలేదు అని అంటూ ఉంటారు. కానీ ఆ స్టాండర్డ్స్ ఎలా రాస్తారు, ఆ స్టాండర్డ్స్ నుంచి మనం ఏం నేర్చుకుంటాము అనేది ఈ ట్రైనింగ్లో ఇస్తున్నారు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అనేవాళ్ళు ఒక శిక్షణని ఏర్పాటు చేసి ఉపాధ్యాయులకి, సౌండ్ పర్లేదా, ఉపాధ్యాయులకి శిక్షణని అందిస్తున్నారు. అంటే అంతేకాకుండా మన ఇంట్లో వాడేటువంటి వస్తువులు, గ్యాస్ స్టవ్ కానీ, తర్వాత సిలిండర్స్, తర్వాత మనం వాడే ఫోన్స్, వీటిని అన్నిటిని గురించి కూడా వాటిని అన్నిటిని మనం పిల్లలకి ఎలాగ ఇంప్లిమెంట్ చేయాలి, ఎలాగ వాటికి నేర్పించాలి, వాటి స్టాండర్డ్స్ ఎలా ఉందని నేర్పించాలి అనే ఉద్దేశంతో ఈ శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. సో తప్పకుండా మేమందరూ కూడా ఇక్కడ దాదాపు 35 మంది శిక్షణ పొందుతున్నాం. ఈ మా స్కూల్స్లో పిల్లలకి కావాల్సినటువంటి క్వాలిటీ లైఫ్ని, క్వాలిటీ సింబల్స్ని, అదేవిధంగా బిఐఎస్ రూపొందించినటువంటి సింబల్స్, ముఖ్యంగా హాల్ మార్క్ సింబల్స్, ఆ హాల్ మార్క్ సింబల్స్కి సంబంధించిన వాటిని అన్నింటిని కూడా ఇక్కడ నేర్చుకొని పిల్లలకి మేము నేర్పిస్తామని ఆశిస్తున్నాం.